వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. దీపావళి పండగ అనేది ఐదు రోజుల పండగ. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ, ఈ విధంగా ఐదు రోజుల పాటు జరుపుకునేటువంటి పండగనే మనము దీపావళి పండగ అంటూ ఉంటాం. అందులో ఈ దీపావళి పండగలో భాగంగా యమద్వితీయ అనేది దాన్ని భగినీ హస్త భోజనం అంటూ ఉంటాం. ఈ భగినీ హస్త భోజనం అనేది ఎప్పుడైతే యమునాదేవి తన అన్నగారైనటువంటి యమధర్మరాజు గారిని ప్రతిసారి ఆమె అన్నయ్యను ఇంటికి ఆహ్వానిస్తుంటుంది. ఎప్పుడు ఆహ్వానించినప్పటికి కూడా ఆయన తన తన యొక్క కార్యాదుల్లో చాలా కార్యభారం అనేటువంటిది ఎక్కువగా ఉండడం చేత రాలేకపోయాడు. అలాంటప్పుడు ఒకసారి కాస్త సమయాన్ని వెచ్చించి ఎంతో కాలం నుండి తన చెల్లి అయినటువంటి యమి మనల్ని పిలుస్తుంది కదా, ఒకమారైనా మనం వెళ్ళి వద్దాము అని చెప్పేసి అకస్మాత్తుగా తన చెల్లెలి ఇంటికి వెళ్తాడు. చెల్లెలు ఎంతో ఆనందపడి ఆవిడ షడ్రసోపేతమైనటువంటి భోజన తాంబూలాదులన్నీ కూడా వాళ్ళ అన్నయ్య గారికి ఏర్పాటు చేస్తుంది. అలా ఏర్పాటు చేస్తే ఆయన భోజన తాంబూలాదులు స్వీకరించి సంతృప్తి చెంది అప్పుడు చెప్తాడు కదా, చెల్లమ్మ చెప్పు, నీకు ఏ విధమైనటువంటి కోరిక కావాలో కోరుకో అంటుంది. ఎవరైతే యమద్వితీయ రోజు అన్నతమ్ములకు అక్క చెల్లెళ్ళు వాళ్ళ ఇంటికి పిలిచి భోజనం పెడతారో అలాంటి వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలతో చక్కని మోక్ష సంప్రాప్తి సిద్ధిస్తుందమ్మా అని అలాంటి వరం ఇవ్వండి అంటే తథాస్తు అని చెప్తాడు. అందుగురించే అప్పటి నుండి యమద్వితీయ అంటారు. కార్తీక శుద్ధ ద్వితీయను యమద్వితీయ అని అంటుంటారు. దాన్నే భగినీ హస్తభోజనం అని కూడా పిలుస్తుంటారు. కొందరు ఉత్తర భారతదేశం వారు భాయిదూజ్ అని పిలుస్తూ ఉంటారు. మహారాష్ట్ర సాంప్రదాయంలో భావు బీజ్ అంటుంటారు. ఇలాంటివి వివిధ రకాలైనటువంటి ఆయా ప్రాంతీయ ఆచార విచార పేర్లతో ఇలా పిలుస్తూ ఉంటారు.
మనమైతే తెలుగు సాంప్రదాయంలో భగినీ హస్త భోజనంగా యమద్వితీయగా పిలుస్తూ ఉంటాము. ఇలాంటి సాంప్రదాయాదులతో ఎవరైతే చక్కగా యమద్వితీయను ఆచరిస్తూ ఉంటుంటారో అలాంటి వారికి తప్పకుండా మహాలక్ష్మి అనుగ్రహ కృపా కటాక్షాదులు, అలాగే ఆ తల్లి అనుగ్రహంతో, ఆ యమునాదేవి అనుగ్రహంతో, యమధర్మరాజు గారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులతో వారికి చక్కని ఆయురారోగ్యాలతో మోక్ష సంప్రాప్తి కలగాలని కోరుకుంటూ ఓం స్వస్తి.